అంటే మింగిల్ అయిపోయి వాళ్ళకి నేను స్టార్టింగ్ లో చెప్పాను కదా అక్కడ అన్నగారు కుటుంబం సంసారం అవన్నీ చేయడం కోసం వెళ్ళలేదు షో అనేది ఒక కాంపిటీషన్ అవునా మన పర్స మన పర్సనాలిటీస్ చూపించడం కోసం వెళ్తాం అవునా కదా ఇది నా పర్సనాలిటీ స్వతహాగా చిన్నప్పటి నుంచి కూడా ఇంకా ఉదాహరణ చెప్పాలంటే జస్ట్ చెప్తున్నా టైగర్ లాంటి పర్సనాలిటీ టైగర్ కి సక్సెస్ రేట్ తక్కువ ఉంటుందేమో హంటింగ్ చేసినప్పుడు బట్ విత్ ప్రైడ్ ఓకే కానీ ఉల్ఫ్ ప్యాక్ అంటాం కదా ఉల్ఫ్ ప్యాక్ సక్సెస్ రేట్ అయిపోతుంది గుంపుగా వేటాడతాయి నేను ఉల్ఫ్ ప్యాక్ కాదు చిన్నప్పటి నా పర్సనల్ అది నేను ఇండిపెండెంట్గా ఉంటా ఇండివిజువల్గా ఉంటా నాకు ఏమనిపించింది అది మాట్లాడితే నిజమో ఏమో అబద్ధం అనేది మీకు అర్థమైపోతుంది రైటర్ రాంగ్ అని తర్వాత తెలుసుకుంటాం అంతే కదా ఒకరు తెలుస్తుంది తర్వాత నేను ఒకవేళ రాంగ్ అని కరెక్ట్ చేసుకుంటా మనందరూ మనుషులే కదా సింపుల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీ అందరికీ క్లారిఫై చేయాలి నేను ఒక ఏదో ఏదో స్క్రిప్ట్ కావాలని మాస్క్ మాస్క్తో వెళ్ళలేదు ఓకే ఇందాక మీరు అడిగారు కట్ట దానికి ఒక ఆన్సర్ కూడా వచ్చేస్తుంది మీరు రెండు క్వశ్చన్స్ ఆన్సర్స్ వచ్చేస్తాయి ప్రతి మనిషికి కాన్ఫిడెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అవునా సో మనకి కాన్ఫిడెన్స్ ఇచ్చేది ఏంటి మన లుక్స్ మ్యాటర్ చేస్తుంది నేను కొన్ని సంవత్సరాలు ఒక స్ట్రెస్ డిప్రెషన్ ఫేజ్లో ఉన్నప్పుడు కూస్తా కాస్తే నాకు కాన్ఫిడెన్స్ ఇచ్చేప్పుడు అర్థంలో చూసుకున్నప్పుడు నాకు ఆ హెయిర్ ఓకే నాకు ఆ షో పట్ల ఉన్న ఆ యూనో ఆ గౌరవం కానీ కంప్యూటర్ ఏ లెవెల్లో ఉందంటే మీరు చూస్తే టూ సెకండ్స్లో తీసు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మాకు ఒక యూనో యూట్యూబ్ జర్నీ అంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ కానీ నాకు వేరే పాస్ నాకు ఉంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ కానీ కొత్త జర్నీ స్టార్ట్ చేస్తాను ఎందుకంటే దీంట్లో మనం ఎవరు మోసం చేయనివసరం అబద్ధం చెప్పనవసరం లేదు నిజాయితీగా ఉంటే చాలు ఓకే అని చెప్పి స్టార్ట్ చేసినప్పుడు దాంట్లో నేను అసలు ఫేస్ ఆఫ్ ద ఛానల్లో రావాలనుకోవాల తెరానికి ఉండే నేను ఉండాలి తెర మీద తను ఉండాలి హరితగారు అని చెప్పి తను పంపించినప్పుడు కొంచెం తను హెసిటేట్ చేస్తుంటే లేదు లేదు నేను తనకు ఆ పుష్ ఆట వాళ్ళు బూస్ట్ అని చెప్పి జనాన్ని ఫేస్ చేయడం ఇష్టం లేదు ఫస్ట్ నాకు నాకు వెరీ లో ఇన్ మై కాన్ఫిడెన్స్ నా గ్లామర్ లుక్స్ పాడైపోయినా నాకు తెలుసు రెండు ప్రజల నుంచి దూరం ఉన్న కొన్ని కంప్లైంట్స్ అయితే మనస్తత్వం మీరు వెరీ సూన్ మీకు తెలుస్తుంది కూడా అసలు నేను ఏంటి నా పర్సనాలిటీ ఏంటి అనేది కొంచెం ఈరోజు పేటిలోట్ భావాలు ఉండటం చిన్న చిన్న తప్పులు కూడా సహించలేను సో సమాజంలో జరిగే చూసి సహించలేని మనస్తత్వం ఉన్నప్పుడు అలా పెరుగుంటా వచ్చినప్పుడు ఇక జనం మీద నాకు ఉన్న కంప్లైంట్ నేను అదే ప్రజలు ప్రేమిస్తే అదే ప్రజల మీద నాకు కంప్లైంట్ కూడా ఉంటుంది విధంగా చిన్న చిన్న విషయాలు సో దాంతో నేను జనం ఫేస్ చేయకూడదు అట్ ద సేమ్ టైం నా ఫేస్ చూపించుకోవాలనే ఉద్దేశంతో ఎలా రావాలి దానికి నేను బోన్ ఉండాలనే ఉద్దేశంతో ఎలా రావాలి ఛానల్కి అనుకున్నప్పుడు క్రియేటివ్ మైండ్ అనుకోని ఏదైనా సరే ఒక కాన్సెప్ట్ గా మాస్క్ క్రియేట్ చేసుకుని వచ్చాను మీరు నా పాత ఛానల్ మీ వీడియోస్ చూస్తే మీకు అర్థమైపోతుంది వైద్యాన్ని మన స్ట్రైట్ ఫార్వర్డ్ అలా వచ్చిన వాడిని నేను తర్వాత షోలో నాకు ఇలా అవకాశం ఉందని తెలిసినప్పుడు సో కి నేను ఇదే మాస్క్ తో నేను ఫస్ట్ యు వీడియో బయట ఇవ్వడం జరిగింది వాళ్ళకి నచ్చింది అదన్ క్రియేటివగా ఫీల్ అయ్యారు నా వాయిస్ కానీ నా కాన్ఫిడెన్స్ కానీ నా మాట్లాడే విధానం నచ్చింది నేను ఫిల్స ఫర్దర్ రౌండ్స్ ని క్వాలిఫై అవుతూ వచ్చాను వాళ్ళకి కూడా అదే కాన్సెప్ట్ ని క్యారీ వచ్చారు సో మాస్క్ మ్యాన్ పేరు అలా పట్టడం జరిగింది అంటే సరే మీరు ఉండే పేరు హృదయమాన హరితారిష్ ప్లీజ్ మీరు ఆ మాస్క్ మ్యాన్ అనే వాడిని ని మీరు నిలబెట్టుకున్నారు చాలా గండి టైటిల్ రేదాగ్ బి ఎల్లలే కదారగ బైట్ కొట్టా దాని నిలబెట్టుకోలేకపోయారు కదా నేను ఫీల్ అవుతున్నాను సరే అదే చెప్తున్నావు కదా మాస్క్ మ్యాన్ గా మీకు పరిచయం అవ్వడం జరిగింది ఆ మాస్క్ నా ఫేస్ వరకు వేసిన తర్వాత మాస్క్ తీసా మీరందో చూసారు కదా బిగ్గెస్ ఛాలెంజ్ అగ్నిపరీక్ష మాస్క్ తీయడం నా బిగ్గస్ట్ ఛాలెంజ్ జనాన్ని ఫేస్ చేయడం అంత కెమెరాస్ జనం నుంచి దూరంగా ఉన్నాను కదా దాంట్లో అయిపోయింది అక్కడ మాస్క్ కాన్సెప్ట్ బట్ మాస్క్ మ్యాన్ అనేది ఆటోమేటిక్ ఏంటంటే ఆ షో ఫార్మాట్ ప్రకారం ఆ కాన్సెప్ట్ రన్ అవుతుంది సో లక్కీగా అదే పేరు కొత్త పేరు నాకు నామకరణం జరిగింది షోలోకి వెళ్ళాం నిలబెట్టుకుంటే అంటే షోలోకి వెళ్ళిన తర్వాత నాకు ఎవరు మాస్క్ వేసుకుని ఉన్నారు ఎవరు సేఫ్ ఆడుతున్నారు ఎవరు ఫేక్ ఆడుతున్నారు అనేది నాకు క్లియర్ పిక్చర్ ఉంది క్లారిటీ అంటే కొంతమందికి కొన్ని క్వాలిటీస్ ఉంటాయి ఓకే నాకు ఆ సైకాలజీ ఏదైతే ఉందో ఆ నాలెడ్జ్ ఉంది కాబట్టి కొన్ని ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఓకే వీళ్ళు ఇలా ఉంటున్నారు వీళ్ళు ఇలా ఉంటున్నారు ఏమో మరి అది నా వరమా లేకపోతే నాకు సేపమో తెలియదు కానీ నాకు కొన్ని విషయాలు కొంతమంది గ్రహించలేని చాలా అబ్జర్వ్ చేస్తా నాకు కనపడ్డాయి సో మాస్క్ వేసుకుని ఎవరు ఉన్నారనేది నాకు క్లారిటీ ఉంది అది వన్ బై మీరు మీ క్వశ్చన్స్ అయితే నేను ఆన్సర్ చెప్తాను ఓకే నేనైతే మాస్క్ ఫేస్ కేస్తాను క్లారిటీ నేను నా క్యారెక్టర్కి వేసుకోలేదు అది మీరు చూసే ఉన్నారు నేను అప్పటికి ఇప్పటికి అదే నాటక్ స్టెక్ అయి ఉన్నాయి ఏంటంటే వ్యక్తిగతంగా ఆ సినిమాలు చెప్పిన నాలుగు వందల ఏళ్ళ నుంచి నాకు అయిన బద్దశిత్రుత్వం ఏం లేదు ఫస్ట్ టైం వెళ్ళాం అక్కడికి సో వాళ్ళ డెఫినెట్గా సెలబ్రిటీస్ ఆ కేటగిరీలో వచ్చారు మేము కామనర్స్ కేటగిరీలో వచ్చాం బట్ స్లోలీ మేము కూడా సెలబ్రిటీస్లోనే నేను అగ్నిపరీక్ష మీరు చూసారు కదా మమ్మల్ని చూసారు కదా పది రోజుల్లో పదకొండు రోజుల్లో చిన్న సైజ్ సెలబ్రిటీస్ గా ఫీల్ అవుతాను నేను సీనియర్ సెలబ్రిటీస్ కామన్ మ్యాన్ అని క్లియర్ నాకు నాకైతే ఉంది అన్నింటికని మించి మనందరూ కంటెస్టెంట్ షోలోకి వెళ్ళినాక సో నేనైతే భజన భజనపాను చెంచగిరి చేయను మీరు కష్టపడ్డారు లైఫ్ లో అచీవ్ అయ్యారు సో గారు కానీ మిగతా వాళ్ళందరూ ఆ స్థాయికి వచ్చారు ఆ కేటగిరీలో వచ్చారు మేము కష్టపడ్డాము షోలో వచ్చాము అందరం ఒకటే ప్లాట్ఫామ్లోనూ ఒకటే కేటగిరీలో ఉన్నాం సింపుల్ నేను బర్నీ గారు చూసినప్పుడు ఏమనిపించింది అంటే నాకు నేను నోటీస్ చేసింది ఏంటంటే గుడ్డు కన్నా ముందు కూడా నాకు కొన్ని విషయాలు పద యూనో ఈ పదజాలాలు ఏదైతే ఉంటాయో మాటలు మా యూనో మాంత్రికుల మాట్లాడి నాకు అర్థమైపోతాయి భాషలో భావంగా అంతరాధాలు కూడా అర్థం చేసుకోవాలి ఏంటంటే మా ఊళ్ళు మీరు సెలబ్రిటీస్ కామన్ మ్యాన్ అనే వర్డ్ మాట్లాడినప్పుడు అదేంటప్పుడు ఓనర్స్ అనే టెనెంట్స్ ముందు మాట్లాడినప్పుడు వర్ణి గారు ఏమని అయ్యాలంటే ఆయన కాములర్ నుంచి రిప్రజెంట్ చేసుకోలేరు సో ఎలా తీసుకురావాలంటే మీరు దొంగ నేను పోలీస్ అన్నప్పుడు అరే నేను దొంగ అని చెప్పుకోలేనప్పుడు మీరు కూడా పోలీస్ అని లేదా మీరు కూడా దొంగ అని చెప్పి ఒకటే కేటగిరీలో స్థాయి తీసుకొచ్చేస్తే తటస్థంగా ఉంటుంది ఓటింగ్ అనేది నడుస్తుంది కదా బయట నుంచి సో ఈ మాటల ట్రిక్స్ ప్లేజర్ మొదలు పెట్టారు ఏంటంటే మీరు కా కాములర్ ఏం కాదు మీరు సెలబ్రిటీ అరే మీకు ఇరవై సంవత్సరాలు ఇండస్ట్రీలో ఉన్నప్పుడు మీకుంటే ఫ్యాన్ ఫాలోయింగ్ బేస్ డిఫరెంట్ ఉండదు ఆబ్వియస్గా ఇప్పుడు నేను చాలా క్లియర్ ఎగ్జాంపుల్ చెప్తా ఫేస్ ఆఫ్ ద ఛానల్ హరిత అన్నప్పుడు హరిత హరీష్గా నన్ను మాస్టర్ చూశారు ఓటింగ్ పెడితే నాలుగు వేల మంది ఏదైతే సబ్స్క్రైబర్స్ యూట్యూబ్లో ఉన్నారు ఆ టైంలో ఇప్పుడు ఆరు వేలు ఉన్నారు ఇన్స్టాగ్రామ్ లో ఫార్టీ సెవెన్ ఫాలోవర్స్ ఉంటారు ఇప్పుడు పన్నెండు వేలు అయ్యారు గా డెఫినెట్ డెఫినెట్గా పది ఓట్లు వస్తే నాకు ఒక ఓట్ వస్తుంది కదా షీజ్ సెలబ్రిటీ అంటే సైజ్ మ్యాటర్స్ కదా చిన్న సైజ్ సెలబ్రిటీ దాను నేను కామనర్ని ఆ డిఫరెన్స్ డిస్టింగుషన్ అనేది మనకు తెలుసు అంత క్లియర్గా ఎవరెంట్ కనపడుతుంది బట్ ఆయన స్మార్ట్ ప్లే ఎలా ఉంటుంది అంటే మాటల్ టెక్నిక్స్ మీరు కూడా సెలబ్రిటీ ఓ ఓకే స్మార్ట్గా అందరూ ఒకటే అని చెప్పాలని ట్రై చేస్తున్నారు ఫైన్ కానీ మీకు ఓటింగ్ ప్యాటర్న్ మీకు అర్థమైపోతుంది ఏం జరుగుతుంది అనేది ఇది ఫస్ట్ సెకండ్ పాయింట్ ఎగ్గు దొంగతనం జరిగినప్పుడు మాకు ఒక ఫార్మేట్ ఇచ్చారు ఆ ఫార్మేట్ ఏం చెప్పారంటే మీరు ఓనర్స్ మీరు జనసేక పనులు చేయించుకోవచ్చు ఎగ్ దొంగతనం జరిగినప్పుడు నేను మీరు చూసుకుంటే నేను అంత పెద్ద సీరియస్ అవలా అరే ఎగ్గు కోసం దొంగతనాలు జరుగుతున్నాయి నేను అసలు నిజంగా షోకి వెళ్ళే ముందే అనుకున్నా నా ఫ్రూట్స్ కానీ ఎగ్స్ కానీ చీప్గా ఎక్కడ దాచుకోను అక్కడే ఓపెన్గా పెడతా ఆకలిస్తే తింటారు లేదా చీప్గా బిహేవ్ చేస్తే దొంగతనం చేస్తారు ఫైన్ అది వాళ్ళ వ్యక్తిత్వాన్ని వదిలేస్తాను అనుకున్నా నేను నిజంగా ఈ గుట్టు దాచుకోవాలి ఎప్పుడు ఏం చేయాలి అండ్ మోర్ ఓవర్ ఏంటంటే నేను చాలా నిబద్ధతో ఉండే మనిషిని హండ్రెడ్ కేజెస్ ఉన్నావు అని వాళ్ళు ఎయిటీ వన్ కేసు ఉన్నాను నేను వచ్చి రాగానే నేను చెక్ చేసుకున్నాను బికాస్ నాకు కొన్ని ఛాలెంజెస్ ఉన్నాయి ఫిజికల్ ఛాలెంజెస్ దాన్ని ఓవర్కమ్ చేసుకోవాలి లేదంటే వాట్ ఒకటి జర్నీ రా ఏం ట్రాన్సిషన్ రావు ఏం ట్రాన్స్ఫర్మేషన్ ఇలా వచ్చారు లౌడ్ గా ఉన్నాడు లేకపోతే గా ఉన్నాడు లౌడ్ ఎల్వో విఇఈ లౌడ్ గా అయ్యాడని అనిపించుకోవాలి అది నా ట్రూ పర్సనాలిటీ చూపించాలి అనుకున్నా ఆ కమిట్మెంట్ తో వన్ మీ చేయాలనుకున్నా ఓ మ్యాట్ ఐట్ ఐఎమ్ మ్యాట్ ఐ డి ఓ మ్యాడ్ డైట్ అంతే సింపుల్ సో ఈ ప్రాసెస్లో గుడ్డు పోయినప్పుడు గుడ్డు పోయిందని అందరూ ఇతర మనిషి కానీ మిగతా వాళ్ళని షీజా చాలా ఓవర్ రియాక్ట్ అయినప్పుడు రియాక్ట్ వాళ్ళు మీరు అబ్జర్వ్ చేసుకుంటే నేను ఎరే ఎక్కడ పోయిందా అది సరదాగా ఫన్ తీసుకుంటున్నా తర్వాత అది చాలా ఎస్కలేట్ అయి పాపం షష్టి గారు కళ నీళ్ళు పెట్టుకుంటాం మ్యాటర్ చాలా సీరియస్ నోట్లోకి వెళ్ళిపోయింది వెళ్ళిపోయినప్పుడు నిజంగా పెద్ద మనిషి అన్నప్పుడు వయసు పై మీద పట్టడం కాదు పెద్ద తరహాగా పెద్ద రకంగా ఉండాలి తండవా వేసుకుంటేనో ఈ చేస్తే కాదు ఆ ప్లేస్లో నేనుంటే కూడా చెప్పేవాడిని లేదంటే అంత సీరియస్ అవ్వకండి సంజన గారు తీసుకున్నారు మాకు తెలుసు ప్లీజ్ ది మ్యాటర్ ఎస్కులేట్ చేయకండి కావాలంటే రేపొద్దున మేము ఓనర్స్ అయినప్పుడు ఒక గుడ్ ఇచ్చేస్తాం పాపం లేదంటే ఆ ఫైవ్ మంత్స్ బేబీ ఉంది కాబట్టి ఆకలేసి ఈ ఉంటుంది దాని పెద్ద దీన్ని ఇష్యూ చేయాలని చెప్పాలి ఇది పెద్ద తరహా పెద్ద రకం స్ట్రైట్ ఫార్వర్డ్ జమీన్ ఉంటే ముస్కేం లేకపోతే ఆయన ఏం చెప్పకుండా ఇష్యూ చాలా పెద్దది అయిపోయింది సంజన గారు బాత్రూమ్ దగ్గరికి వెళ్ళారు అంత ముందు ఒక విషయంలో సంజన గారు నా మాటలకు విని ఫ్లోరాతో జరిగిన ఇన్సిడెంట్ బాష్ బాత్రూమ్లో జరిగిన దానికి కొన్నిసార్లు ఏంటంటే మనం ఆ ప్రతి చోట అంటాం సరే సాధానపు దండపోయాలు వాడాలి కాబట్టి సౌమర్యస్యంగా సంజనా గారిని హ్యాండిల్ చేస్తే ఆమె ఒప్పుకుంది డౌన్ అయిపోయింది అప్పుడు పదమూడు పద్నాలుగు మంది ఒకరి మీద వెళ్ళిపోతే అది రాంగ్ వెళ్తారు కదా ఒక లేడీని సర్కిల్ అప్ సాఫ్ట్ సాఫ్ట్గా కొన్ని చోట్ల గొడ్డలు వాడాలి కొన్ని చోట్ల గోడతో కొట్టేయాలి గోడతో తీస్తే అని అయిపోయింది అదే టెక్నిక్ సంజనా గారి దగ్గర సంజన గారు గా కూడా మనం ఆన్సర్స్ తెచ్చుకోవచ్చు ఎవరికి ఆన్సర్ చెప్పట్లేదు సంజనా గారు అది నా ఎగ్ నిజంగానే టూ ఎగ్స్ ఉడకపెట్టడం జరిగింది దాంట్లో ఒక ఎగ్ మోత నాలుగు గుడ్లు నా గుడ్డు మీరు తింటే తిన్నారు ఫోన్లో నేను ఆ పూట పస్తుంటానని చెప్పి నేను ఎమోషనల్గా ఒక వర్డ్ ప్లే ప్లే చేస్తే ఆమె నవ్వినప్పుడు కొన్నిసార్లు మౌనం అర్థం కర్రో ఆ నవ్వు నాకు అర్థమైపోయింది దాన్ని సీరియస్ తీసుకోవాలి కానీ బర్ తర్వాత బాత్రూమ్ నుంచి వచ్చి హరీష్ గారు గుడ్డ తిన్నాను ఆయన ప్రాబ్లం లేదు అన్నప్పుడు ఏం చేయాలి ఓకే ఒప్పేస్తున్నారు కదా మేము తెలుసు అని చెప్పకుండా హరీష్ గారు మీకు తెలిసినప్పుడు ఎందుకు మాట్లాడదని మాటలు కాదని స్మార్ట్ పీపుల్ అందరూ నేను ఎప్రిషియేట్ చేస్తాను ఓవర్ స్పాట్ లేదని తెలివితే ఓకే చావు తెలియదు అంటే నాకే వకౌట్ కాదు అదే ఈ ఈ తలితాలు చూపించినా ఆటోమేటిక్గా నేను సరే రేలంగ రేలంగమావే కనబడుతున్నారు రేలంగ మావే అనుకున్న సెకండ్ మావో కనబడుతున్నారు నాకు అక్కడ ఆ ఒకటే కాదు ఇంకో ఉదాహరణ కూడా చెప్తాను మీకు వచ్చే కాంటెక్స్ దాన్ని ఆయన యూనో మాటలు గారే ట్రిక్ అదే టైంలో టీ అనే ఒకటి ఒక చిన్నది విషయం జరిగింది మనిషి యూనో రాముకి టీ అనే కన్ఫ్యూజ్ జరిగితే టీని గుడ్డిని కలిపేస్తున్నారు మాటలు కన్ఫ్యూజ్ చేస్తున్నారు నాకు చాలా క్లైట్ ఉంది బర్రీ గారు టీ కాన్సెప్ట్ కాదు ఇది టీ ఇష్యూ కాదు అది క్లియర్ అయిపోయింది ఫర్గెట్ అబౌట్ దట్ గుడ్డు గురించి మాట్లాడుతున్నారు ఒక పక్క షస్త్రీ కల పెట్టుకున్నారు అందరు పెద్ద పెద్ద గో గోల గొడవ కానీ మీరు దాన్ని ఎందుకుల చేస్తున్నారు అన్నప్పుడు తర్వాత నేను అప్పుడు మీరు మీరు చూస్తుంటారు స్మార్ట్ ఓవర్ లో చూపించద్దని ఫేస్ టు ఫేస్ వెళ్ళి వస్తే మన డిజోజు కూడా గట్టిగా ఉంటాయి కదా నేను అప్పుడు కూడా అన్నా ఇఫ్ యూ షౌట్ ఐ విల్ రోర్ వాయిస్ రైస్ చేయండి నాయిస్ రైస్ చేయొద్దు సింపుల్ అన్న ఆయన మాటలతో గొంపుదామని ట్రై చేశారు నా దగ్గర వర్కౌట్ కాదు కదా నేను కూడా ఆ ఎదురు సెలబ్రేట్ ఉన్నారా దేవుడు ఉన్నారా ఎవరు ఉన్నారు కూడా కేర్ చేయను నేను తీసుకోవాలని అయిపోయింది ఇక్కడ ఇంకో విషయం కూడా మీరు టార్గెట్ చేస్తాను ఇంకో రెండు పాయింట్స్ చెప్పేస్తాను అయిపోతుంది మీకు కుకింగ్ టీం వాళ్ళిద్దరు ఉన్నప్పుడు హౌస్ క్లీనింగ్ టీమ్ లో నేను నా ఈ అక్కడ వర్క్ చేస్తున్నారు పాపన్ని చెప్పింది చెప్పినట్టు చాలా చక్కగా గా వర్క్ చేశారు ఆ మనిషి వర్క్ చేస్తున్నప్పుడు కుకింగ్ టేబుల్ టాక్ మీరు చూస్తే నేను నీ డ్యూటీ తీసుకున్నాక రోజు నైట్ క్లీన్ చేసేవాడిని టేబుల్ మీద ఉంటే క్లాత్ మీద ప్లేట్ మీద తీసుకుని పాడేసేవాడిని బర్నీ గారు ఏం చేశారంటే నేను స్వతహా కలర్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మిజెల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్యా కన్సల్టెన్సీ యూ కేన్ ఇయర్ మాస్టర్స్ యు వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ాక్ట్ సౌర కన్సల్టెన్సీ ఫైవ్ ఎయిట్ ఫైవ్ వన్